కేసీఆర్ ఏం చేసిండు? కేసీఆర్ ముస్లింల దగ్గరకు వస్తే ముద్దుగా ఉర్దూలో మాట్లాడతాడు. ఆయనకు ఉర్దూ మంచిగా వస్తుంది. రేవంత్ రెడ్డికి వస్తుందా? నా ఉర్దూ రాదు, నా ఇంగ్లీష్ రాదు. There is a chain reaction అని ఆ విదేశాల్లో పోయి పిచ్చి పిచ్చి ఇంగ్లీష్ మాట్లాడాడు. నవ్వేది నవ్విరు. ఎంత అగాధం అంటే నేను నల్లమల పులిని అంటాడు అని మొన్న అడుగుతాడు, నల్లమల తెలంగాణలో ఉందా ఆంధ్రలో ఉందా అని అడుగుతున్నాడు. ఏం తెలివి చెప్పురిగా. హైదరాబాద్ కడ చుట్టూ సముద్రం ఉన్నదట, ఉన్నదా? ముఖ్యమంత్రి మాటలు విని ఎవడైనా పిల్లగాడు పరీక్ష రాసినా వానికి 0 మార్కులు వస్తాయి. అరే ఎంత అధ్వానంగా మాట్లాడతాడో చూడండి. ఎంత దుర్మార్గుడు అంటే కేసీఆర్ ప్రతి రంజాన్కు, బతుకమ్మ పండుగకు, బతుకమ్మ పండుగ వస్తుందంటే పేద బిడ్డలందరికీ చీరలు ఇచ్చేది. చీరలు ఇస్తే ఈ దుర్మార్గుడు ఏమన్నాడు ఎరికేనా? కేసీఆర్ నువ్వు ఇచ్చే చీరలు మంచిగా లేవు, అయినా ఒక్కటే చీర ఇస్తావా, నేను 3 చీరలు ఇస్తా అన్నాడు. 3 చీరలు ఇస్తా అన్నాడు, మాడు వాళ్ళ కొట్టిండు. ఏవి ఒక్క చీర నన్ను ఇచ్చిండా? ఇయ్యలేదు. గ్రూపులోళ్ళకి ఇస్తా అన్నాడు, పాపం వాళ్ళు ఆశపడ్డారు, వాళ్ళకి ఇయ్యలేదు. ఆ తర్వాత ఎవరికి ఇచ్చింది లేదు, ఎగ్గొట్టిండు. ఇప్పుడు కాదు సంక్రాంతికి ఇస్తా అంటాడు. సంక్రాంతి కాగానే దసరా, దసరా కాగానే దీపావళి, మా ఇంట్లో రేపు లడ్డూల భోజనం అని రాసుకోవాలి ఇక గోడ మీద. అది ఎప్పటికీ రేపే. రేవంత్ రెడ్డి ఇచ్చేది కూడా ఎప్పటికీ రేపే. ఇక రేపు అనేది రాదు అన్న. మళ్ళా ఆజాన్ వినిపిస్తుందట. కొద్ది ఒక్క 2 నిమిషాలు ఆగి నేను ఇంకొక పాట పాడి ముగిస్తా.
అందరికీ విజ్ఞప్తి, మన కేటీఆర్ గారు వచ్చి ఉన్నారు. వారు వచ్చరికి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎందుకంటే ఈ గల్లీలో పోతే కొంత ఈజీ అవుతుంది, లేకపోతే మీకు అందరికీ ఒత్తిడి బాగా పెరుగుతుంది. ఒత్తిడి మీ పైన ఒత్తిడి అయి లేనిపోని ఇబ్బంది అయితే కనుక కొందరు వచ్చి కూడా ఇటు వీళ్ళకి గల్లీలకు.